అంటే తనని ఇప్పటి ఇంతవరకు అసలు ఎవ్వరు కూడా
ఎవరు
ఇంకోటిదే
స్పిరిచువల్గా అడగ వెళ్ళలేరు అనమాట. అంటే మనది ఏంటంటే టాపిక్ ఏదున్నా కూడా స్పిరిచువాలిటీ కంపల్సరీగా మనకి
అది మస్ట్.
అది మస్ట్గా పోతుంది.
నో మ్యాటర్. అంటే ఇప్పుడు మురళీమోహన్ అంటే అందరు ఏముంటుంది ప్రభుజీ, ఇప్పుడు
మరి అందులో ప్రసాదాలు ఉన్నాయి, అలా పెట్టు ఆ బ్యాగులో ఎల్లోలో.
ఇప్పుడు బేసిక్గా మురళీమోహన్ అంటే అందరు ఏముంటుంది ప్రభుజీ, సినిమా, రియల్
సినిమాకి సంబంధించి అడుగుతుంటారు.
అంతేగా.
ఎస్టేట్ అంటారుగా. కానీ మనం అట్లా కాదనమాట. వాళ్ళని కూడా స్పిరిచువల్గా ఎట్లున్నారో మన పబ్లిక్కి చూపిస్తే ఓకే వీళ్ళు ఈ లెవెల్లో ఉండి కూడా స్పిరిచువాలిటీ చేస్తున్నారు అంటే మనం కూడా చేయాలి, మనం కూడా గుడికి వెళ్ళాలి, మనం కూడా మెడిటేట్ చేయాలి అన్న దానిపైన మా టార్గెట్.
అదే
మెయిన్ స్పిరిచువాలిటీని డెవలప్ చేయాలి.
మా సంజయ్ అక్కడే ఉండాలి డబ్బా, లేదా నా దగ్గర ఉందా?
చేసు
ఇగో ఇవ్వనా?
మీరు.
గుడ్ బాయ్ నాన్న, లవ్ you.
మొన్న స్ట్రింగ్ String వినోద్ది కూడా చాలామంది తీసుకొని రిలీజ్ చేయలేరు ప్రభుజీ, అంటే భయపడిపోయారు, అంటే మళ్ళీ ఎక్కడ వాళ్ళ ఛానల్ డిలీట్ అయిపోద్దు అని.
అదేంటి
అట్లా ఒక నలుగురు ఐదుగురు ఒక పది మంది వరకు చేశారు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు. ఫస్ట్ రిలీజ్ చేసింది నేనే స్ట్రింగ్ వినోద్ పాడ్కాస్ట్ని. అసలు చాలామంది హిందూస్ అయితే చాలా సపోర్ట్ చేశారనమాట దాన్ని. అసలు మీరు ఇంత ధైర్యంగా మీరు రిలీజ్ చేశారంటే అసలు మీకు చాలా సపోర్ట్ చేస్తాం అనేసి.
ఇంకా వెరైటీస్ కూడా పెట్టు, అది ఒకటే కాదు
ఆ, అదే.
అందరు పెట్టు. మరి ఎంగిల్ చేయ చేయకుండా
ఉమ్, అందుకే నేను
నువ్వు చేయి శుద్ధి చేసుకున్నావు, నువ్వు పెట్టు, ఎన్నైనా పెట్టు.
ఇప్పుడు మిమ్మల్ని కూడా చేయడానికి అదే ప్రభుజీ కారణం మెయిన్. అంటే మీరు హిందుత్వం గురించి, సనాతన ధర్మం గురించి ఇంత గట్టిగా చెప్తుంటారు కదా, సో పబ్లిక్లోకి వెళ్ళాలి, తీసుకెళ్ళాలి మనం కొంచెం డిఫరెంట్ స్టైల్లో.
అది బాగా పబ్లిక్లోకి వెళ్ళాలి అనే కాన్సెప్ట్.
ఈ క్వశ్చన్స్ ఎవ్వరు అడిగి ఉండరు అడిగి ఉండరు అంటే ఎంతసేపు కాంట్రవర్సీ అట్లనే వెళ్తారుగా, అట్లా కాకుండా మనం నాలెడ్జ్ ఇవ్వాలి పబ్లిక్కి అనేది మా మెయిన్ ఉద్దేశం.
ఇప్పుడు ఒక ఐదు ఆరు క్వశ్చన్స్ కూడా అలాంటివే మంచి,
ఇప్పుడు మొత్తం అవే ఉన్నాయి అవి కూడా. మన స్ట్రింగ్ వినోద్ దాంట్లో కూడా మన హిస్టరీలో మనకు చెప్పని విషయాలు, స్పిరిచువాలిటీ గురించి అలాంటివి మొత్తం కవర్ చేసిండే ప్రభుజీ. ఆల్మోస్ట్ టూ అవర్స్ అది బాగా రీచ్ అయింది మనకి. అయినా కూడా ఎంతసేపు కాంట్రవర్సీ విధంగానే అందరు చేసిండు ఇంతకుముందు. అంటే ఒక వీడు ఎంతసేపు తిడుతూనే ఉంటాడు అన్న దాంట్లో పోయిండే. మేము ఎట్లా అంటే అట్లా కాకుండా స్పిరిచువాలిటీ అంటే పబ్లిక్ ఏం అవసరము అన్న దానిపైన వెళ్ళాం అనమాట. ఇప్పుడు మనకు కూడా రేపు కృష్ణాష్టమి కదా, అందుకే కృష్ణుని పైన ఇప్పుడు
అది చాలా బాగా సర్క్యులేట్ అయింది.
హరే హరే కృష్ణ మహామంత్రం గురించి మీరు ఎప్పుడు చెప్పుండరు నాకు తెలిసి, నాకు తెలీదు.
నువ్వు పుట్టమని చెప్తున్నా.
అంటే ఇప్పుడు ఈ రీసెంట్ ఇంటర్వ్యూస్ వీళ్ళు ఎంతసేపు కాంట్రవర్సీ చూస్తారు కదా ప్రభుజీ, అలా అని అంటే మనం అది కూడా కవర్ చేస్తాం, ఇది కూడా ఉంటుంది అనమాట, నాలెడ్జ్ విత్ కాంట్రవర్సీ.
అవును.
గురుజీ ఇంకో బాక్స్ ఉంది.
ఇంకో బాక్స్ ఉంది. మాకు కూడా ఏంటంటే మీతోటి ఎవరు చేయండి కొంచెం టచ్ చేయాలనే కాన్సెప్ట్ తోటి వెళ్తున్నాం ప్రభుజీ. జనరల్గా కాకుండా కొంచెం
కొత్తగా స్పిరిచువల్గా వెళ్ళాలని,
స్పిరిచువాలిటీగా కొత్తగా వెళ్ళాలి అనేది. మేము ఇదే కాకుండా నెక్స్ట్ కూడా మళ్ళా ఇంకొకటి ఇలా మంచి అంటే ఇది దీన్ని బట్టి
టాపిక్స్ కూడా టాపిక్ వైజ్గా వెళ్ళాలి అనేది.
నాన్న నువ్వు తిను,
తింటాను
చాలు
కొంచెం కొంచెం
చాలు,
తర్వాత
నువ్వు తినే. ఇంకా పెట్టు వాళ్ళకి,
మీకు
ఇంకా అపచ్చులు పెట్టు వెరైటీస్.
ఉన్నాయి అప్పట్లో
మరి దుర్గాప్రసాద్కి ఏం కావాలి? ఆయన పేరేంటి వెనకాల?
శ్రీనివాస్
అయినాక తిందామన్నా, అయినా టైం లేదు.
మీకు ఏం కావాలితే ఉంచేసుకోండి, నన్ను మాత్రం పంపేయండి. నాకు ప్రాబ్లం ఏంటంటే రేపు లాస్ట్ డే మంగళహారతికి వెళ్ళాలి, ఓపిక లేదు. ఇప్పుడు ఎంత అయింది? టెన్ థర్టీయా?
టెన్ ఫిఫ్టీ టెన్ పది యాభై.
ఇప్పుడా?
టెన్ టెన్ ఫిఫ్టీ
నా నాన్న ప్లీజ్ తొందరగా పంపు నాన్న, నాకు ఫోర్ అవర్స్ కూడా నిద్ర ఉండదు.
ఉమ్,
త్రీ ట్వంటీకి లేవాలి, అలారం ఆల్రెడీ పెట్టుకున్నాను.
ఉమ్, ఉమ్,
నువ్వు మెయిన్ మెయిన్ తీసుకొని
లోపల అసలు నా సౌండ్ చేయొద్దు, నువ్వు దింపిది కానీ తొందర.
ఉమ్. ఏది అడుగుదామన్నా? పెద్ద పరీక్ష పెట్టేశారు ప్రభుజీ, పెద్ద పరీక్ష పెట్టేశారు ఇప్పుడు.
అసలు అంటే
ఏం కాదు.
అంటే రెండు రీజన్లు, ఒకటి ఒంట్లో ఓపిక లేకపోవడం, రెండు రేపు లేవాలి, రేపు ప్రయాణం, కొంచెం రెస్ట్లెస్ కదా.
ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఆ, ఆగు, ఆగు. ఉమ్, అదే అదే.
అవును అదే
మీరేం పాపం ఐదుకు వచ్చారు, నేను అప్పుడు భోజనం చేస్తున్నాను, అది నా జీవితం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్కడ దాకా వచ్చింది?
హిస్టరీ హిస్టరీ ఉంది ఇంకా.
ఉమ్.
అదే మనకు ఎవరికి తెలియని విషయాలు, Puri Jagannath temple,
ఉమ్.
education system, నా ఇది వేణుస్వామి.
గురుజీ ఒక్క హాఫ్ అన్ అవర్ ఏమన్నా?
ఓపిక లేదు, తొందరగా నేను పడుకోవాలి కదా.
హాఫ్ అన్ అవర్ ఏమైనా ఫాస్ట్.
వద్దు అది నేను ఇప్పుడు ఇలా డల్లగా ఉండి ఇచ్చినా కూడా ప్ర ప్రయోజనం ఉండదు. ఆ? కాదా నాకు అర్థం కాదు. మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఎయిట్ అయిందా?
వేణుస్వామి వేణుస్వామి
అదే గంటన్నర జరిగింది గురూజీ.
అది చాలాసేపు తీసుకున్నారు గురుజీ.
అది గంటన్నర రెండు గంటలు జరిగింది గురూజీ.
రెండు గంటలు జరిగింది.
ఆయన మాతోటేమో నలభై ఐదు నిమిషాలు అన్నాడు.
ఆయన తప్పు కాదు, మీదే తప్పు. ఎందుకంటే ఎవడో వార్నింగ్ బెల్ లేదుగా.
అంటే నేను ఇతనితోటి అంటున్నాను.
ఇప్పుడు మీకు కొంచెం సోయి ఉండాలి.
హ్మ్.
అక్కడ స్ట్రెంత్ అంతా అయిపోతే.